స్థానిక అరండల్పేట యోగి భవన్ లో గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ క్రీడాకారులకు తులసి గ్రూప్ చైర్మన్ తులసి రామచంద్ర ప్రభు మనవడు ఆదిత్య చంద్ర డెబ్బై వేల విలువైన కిక్ బాక్సింగ్ కిట్స్ అందించారు విశాఖపట్నంలో ఈ నెల పదిన జరిగే ఆంధ్ర రాష్ట్ర కిక్ బాక్సింగ్ క్రీడల్లో హాజరయ్యే క్రీడాకారులకు పరికరాలు ఉపయోగకరంగా నిలుస్తాయని రామచంద్ర ప్రభు అన్నారు శిక్షణ తీసుకుని అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించాలని క్రీడాకారులకు సూచించారు తనకు టెన్నిస్ కబడ్డీ ఖోఖో ఆటల్లో ప్రావీణ్యం ఉందన్నారు అనంతరం ఏషియన్ కిక్ బాక్సింగ్ స్పోర్ట్స్ క్లబ్ గుంటూరు కోచ్ అంతర్జాతీయ కిక్ బాక్సింగ్ రెఫరీ చెన్న పవన్ కుమార్ కు కిట్స్ ని అందించారు భవిష్యత్తులో గుంటూరు జిల్లాతో పాటు దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని కిట్స్ స్వీకరించిన క్రీడాకారులు హామీ ఇచ్చారు కార్యక్రమంలో తిరుమల శెట్టి రమేష్ ఏషియన్ కిక్ బాక్సింగ్ చాంపియన్ కోటి నాగబాబు క్రీడాకారులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు ఆదిత్య గారికి ధన్యవాదాలు చెప్పుకుంటారు అదేవిధంగా నేను మీకు తెలిసి ఆల్రెడీ కోటి నా పేరు మీకు ట్రైనింగ్ ఇస్తుంటున్నాను అప్పుడప్పుడు అయితే మాది ఒక చిన్న మార్గంలోకి మేము అని చెప్పేసి ఒక చిన్న కోశ్ ఏరియా బాపట్టం జిల్లాలో ఉంటుంది విజాపట్నంలో అయితే మా అమ్మగారు చిన్న విఆర్ఏక పనిచేస్తారు నేను ఒక తైకోండ్రి నేర్చుకుని అందులో నేను కొంచెం ఇదావలేక తర్వాత గుంటూరు వచ్చి ఇలా ట్రైనింగ్ అవుతూ ఉంటే ఉగ్రిరాలు సీతారామయ గారి వ్యక్తులను చూసి ఇతను ఏదో ఒకటి సాధించి కసిగా ఉన్నాడని నన్ను ఫస్ట్ టైం ప్రభు గారికి తీసుకొస్తాం జరిగింది నన్ను తీసుకొచ్చిన తర్వాత ప్రభు గారు నాకు ఎలాగంటే ఒక మా ఫాదర్ సరిగ్గా నన్ను లీడ్ చేయరు బట్ నాకు ఆ లోడ్ అంతా ప్రభు గారు తీర్చారు అదేవిధంగా ఆదిత్య గారు కూడా నాకు ఒక బ్రదర్ లాగా ఏ విషయం అయినా ఏదన్నా కానీ ఏ డెవలప్మెంట్కి వెళ్ళినా ఏ జరిగినా ఎవ్రీ మెయిన్ కూడా మేము ఫాలోఅప్ చేస్తాం ఎలా ఉన్నాను ఎలా విధంగా మీకు చెప్పాలంటే నైంటీ ఫైవ్ నుంచి ఏషియన్ కిక్ బాక్సింగ్ లో ఎవరు మెడల్ చేయలేరు చాలా మంది ట్రై చేశారు కానీ సౌత్ ఇండియా నుంచి ఎవరు కూడా నేషనల్స్లోనే ఆగిపోతున్నారు బట్ కానీ ఆదిత్య గారు బాక్సింగ్లో ఇలా ట్రైనింగ్ ఉండటం వల్ల నాకు ఒక రోజు టూ అవర్స్ డిస్కషన్ చేసి నువ్వు ఇలా కాదు కొట్టి మా కంపెనీస్ నుంచి ఆడు నువ్వు నీకు మంచి గ్రోత్ ఉంటుంది అంటే నేను అప్పుడు చెప్పాను సార్ సార్ ఇలా నేను ఇలా ఆడాలంటే నాకు చాలా అమౌంట్ ఖర్చు ఒక నాకు చాలా మినిమం వన్ క్రోర్ దాకా అవుతుంది సార్ నాకు ఇలా చేయాలంటే లేదు ఎంతైనా మేము భరిస్తాం చేస్తామని చెన్నైలో వేలం జరిగింది అంటే ఇంటర్నేషనల్ కిక్ బాక్సెస్ ఉందని వేలం వేలం పాటు కొంటారు వన్ క్రోర్ అని ఆ రోజు నాకు నన్ను కొనేవాడు ఎవరు లేరు ఆంధ్ర తరఫు నుంచి అంటే ఆంధ్రాలో ఈ గేమ్ అంత అభ్యుద్ధి చెంద ఆ టైంలో నన్ను ఏం చేశారంటే ఉగ్రరా సీతారామయ్య గారు కోటి ఇరవై లక్షలకి నన్ను కొను కొన్నది కొన్నప్పుడు ప్రభు గారు కంపెనీ పేరు మీద తులసి గ్రూప్స్ నుంచి కోటి ఇరవై లక్షలకి నన్ను కొన్న తర్వాత స్టిల్ అది నాకు రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నేను ఒక మంచి బట్టలు ధరించిన లేదంటే ఒక మంచి విధంగా బయట తిరిగినా ఈరోజు నేను కడుపు నిండా ఫుడ్ తిన్నా కూడా నాకు ఒక తులసి గ్రూప్స్ నేను రుణపడి ఉంటాను ఇప్పుడు కూడా ఒక మారుమారు గ్రామం నుంచి కూడా నేను ఏషియన్ స్థాయికి నేను ఏమి ఆడగలిగాను అంటే అది ప్రభు గారు దగ్గర ప్రభుగా గారు నాకు మా ఫాదర్ నేను లోడ్ తీర్చారు అదే విధంగా గవర్నమెంట్ గుర్తియాల్సిన విషయంలో కూడా గవర్నమెంట్ గుర్తి సమయంలో నేను చాలాసార్లు సీఎం ఆఫీసు కావచ్చు జనసేన పార్టీ డిప్యూటీ సీఎం ఆఫీసు చాలా చాలాసార్లు వెళ్ళారు కానీ నేను ప్రభు గారు ఆఫీస్కి వచ్చింది ఒక్కసారి ఫోర్ థర్టీకి వచ్చాను నేను వస్తే లోపల ఉన్నాను సార్ అపార్ట్మెంట్ లో ఒకసారి అన్నా నా లోపలికి వెళ్ళాను సార్ ఇలా పెద్ద పంపించారు సార్ సీతార్య గారు అంటే నా సర్టిఫికేట్స్ ఇచ్చాను చూశారు చూసినప్పటినీ ఈ గేమ్ను వాడితే మరి మీ అమ్మగారు ఊరుకుంటున్నారని అన్నారు ఫస్ట్ లేదు అంటే మా అమ్మగారు ఊరుకుంటున్నా సార్ ఇబ్బంది ఏం లేదండి నేను ప్రభు గారు ఎవరో చేయలేరు నువ్వు చేస్తున్నాను కాబట్టి నేను నీకు సపోర్ట్ చేస్తాను నా కంపెనీ నుంచి నీకు నేను ఏదో ఒకటి చేస్తానని నాకు ఒక మాట ఇచ్చారు మా ప్రధానలో అదే విధంగా నాకు ఇప్పుడు దాకా నాకు ప్రతి ఇంత అమౌంట్ ఏం కాదు నేను సాధించింది మినిమం వేరే స్టేట్లో వేరే కంట్రీలు సాధనంటే మినిమం వన్ టు టూ క్రోస్ ఖర్చు అవుతుంది కానీ ఇంత అమౌంట్ ఏం కాదు ప్రభు గారు నాకు వెళ్లంగానే ఈవినింగ్ వెళ్తే సార్ నేను ఇలా టోర్నమెంట్కి వెళ్తున్నాను ఇట్లీ వెళ్తున్నాను వరల్డ్ కప్ కి నాకు పది లక్షలు ఖర్చు అవుతుంది అంటే నేను ఈవినింగ్ వెళ్ళి చెప్తే మార్నింగ్ టెన్ కి వెళ్ళి చెప్పి ఈవినింగ్ ఫైవ్ టెన్ మన అకౌంట్ నైన్ లాక్స్ టెన్ లాక్స్ క్రియేట్ చేస్తుంది ఇలా సార్ లాగా ఎంకరేజ్ చేసే ఉండబట్టి బట్టి ఎక్కడ సాధించే అచీవ్మెంట్లు మనం సాధిస్తాకి చాలా ఉంటుంది మిమ్మల్ని కూడా అదే విధంగా ఇచ్చేయాలని పవన్ గారు కావచ్చు లేదంటే వీళ్ళు అందులో నా ఇంట్రెస్ట్ తెలుసు కాబట్టి మీకు సపోర్ట్ చేశారు అదేవిధంగా మీరు కూడా అలాగే ఒక మంచి ఎంజాయ్ చేసి మన తులసి గ్రూప్స్ ఒక మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను నేను మా ఫాదర్ తర్వాత సీతారామ గారిని మా ఫాదర్ లాగా చూస్తాను లైక్ నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఏంటంటే మా రిలేషన్లో ఎవరో మమ్మల్ని కనీసం పలకరించి ఎవరు కూడా ఉండేవాళ్ళు ఒకప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈరోజు మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఫస్ట్ ఇన్విటేషన్ నాకే వస్తుంది బట్ దానికి కారణం ఎవరంటే ప్రభు గారు మెయిన్ ఒక ఫాదర్ కన్నా కూడా ఎక్కువ బట్ డైరీ దగ్గర ఇచ్చేది కానీ మేము బట్ మా ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది ప్రభు గారికి ఎందుకంటే మాకు దేవుడి తర్వాత దేవుడు అంటే రోజు నేను ఇలా ఉన్నాను వేరే స్టేట్ వేరే కంట్రీకి వెళ్ళినా నన్ను ఒక ట్రీట్ చేస్తారు చేసేటప్పుడు ప్రతి నిమిషం కూడా అందరూ ఎవరో ఎవరో ఉంటారు కానీ నాకు ప్రతిసారి కూడా ప్రభు గారు ఎక్కడు అదే విధంగా ప్రభు గారు లాంటి అరుదుగా ఉంటారు చాలా అరుదుగా నేను ఫైనల్ ఒక నిమిషంలో చెప్తాను నేను కనీసం ఒక థౌజండ్ మెంబర్స్ అబో ఫోర్ ఏ ఫోర్ సిక్స్ అండి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ లో కానీ తెలంగాణ హైదరాబాద్ అంటే లేవు కనీసం విప్రో కావచ్చు అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇలా ఇంట్రెస్ట్ గా ఉండి ఇలా చేసే వాళ్ళు చాలా లేరు ఆంధ్ర తెలంగాణలో తిరిగిన వాళ్ళు వందల్లో తిరిగాను కంపెనీస్ లెక్కలేదు వెయ్యి మంది పైన బట్ నాకు ప్రభు గారు సహాయం చేశారు నేను నేను ఉన్నంత కాలం ప్రభు గారు ఎప్పుడు కూడా నా గండులో ఉంటారు మా ఫాదర్ నేను మా ఫాదర్ అని అనుకుంటాను అలాగే మీరు కూడా అలాగే బాగా చేయాలి గేమ్స్ ప్రాక్టీస్ చేయాలి అదే విధంగా మీకు కూడా సహాయం అందుతుంది హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి అచీవ్మెంట్ చేసి ఒక మంచి నేషనల్స్ మెడల్స్ తీసుకొస్తే సోసి గ్రూప్స్ నుంచి మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి సక్సెస్ దొరుకుతుంది అదే విధంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రభు గారు నేను మంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను

あっはい。